నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సమీపంలోని సింహాచలం కొండ చుట్టూ ప్రతి ఏడాది జూలై నెలలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఏటా జూలై నెలలో వచ్చే ఆషాఢ పౌర్ణమి రోజున, అంటే గురు పౌర్ణమి రోజున ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. సింహాచలం గిరి ప్రదక్షిణకు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాలలోని అన్ని ప్రాంతాల నుండి ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి తరలివస్తారు. భక్తులు తన్మయత్వంతో భగవంతుని స్మరిస్తూ భక్తి పాటలు పాడుతూ గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ సింహాచలం కొండ పాదాల వద్ద ప్రారంభం అవుతుంది. జైలు రోడ్డు, అడవివరం, ఆరిలోవ, హనుమంతవాక, కైలాసగిరి ఈ ప్రాంతాల మీదుగా గిరి ప్రదక్షిణ కొనసాగుతుంది. సింహాచలం గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని మరియు వారి కుటుంబాల్లో శాంతి సౌఖ్యాలు నెలకొంటాయని భక్తులు భావిస్తారు. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిదవ తేదీ అంటే ఈరోజు గిరి ప్రదక్షిణ కార్యక్రమం మొదలయ్యింది. మరి ఈరోజు సాయంకాలం సింహాచలం గిరి ప్రదక్షిణ మొదలుపెట్టిన భక్తులకు మరుదినం అంటే రేపు తెల్లవారుజామున కొండపై ఉన్న ఆలయంలో ప్రత్యేక దర్శనం కల్పించబడుతుంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి సింహాచలం గిరి ప్రదక్షిణకు తరలివచ్చే భక్తులకు కొందరు స్థానికులు అన్నప్రసాదాలు అందజేస్తారు. విశాఖవాసులైన మిత్రురాలు కుప్పిలి అనురాధ గారి కుటుంబ సభ్యులు ప్రతి ఏటా ఆషాఢ పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు విశేషంగా అన్నప్రసాద వితరణ చేస్తారు. మానవ సేవే మాధవ సేవగా భావించి వీరు దాదాపు ఆరు సంవత్సరాల నుంచి ఈ ధార్మిక కార్యక్రమం కొనసాగిస్తున్నారు. ఓం నమో నారాయణాయ.